అందరికీ నమస్తే, welcome back to Shri SAI TUTORIAL. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే ఉన్నాయి. వాటన్నిటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే కనుక ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. అదేవిధంగా రెగ్యులర్గా న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి current affairs clips, model questions అనేటివి రెగ్యులర్గా మీకైతే మన యొక్క వాట్సాప్ ఛానల్ ద్వారా మీకు షేర్ చేస్తున్నాను. వాట్సాప్ గ్రూప్ కాదండి, ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో టైటిల్ మీద క్లిక్ చేస్తే డిస్క్రిప్షన్ అనేది వస్తుంది. అదేవిధంగా కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతాను. అది ఓపెన్ చేసి మీరు బ్లూ కలర్ లింక్ను ఓపెన్ చేసి ఫాలో అని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత వాట్సాప్ స్టేటస్లు చూసుకుంటాం కదా మనం, క్రింద ఆ వాట్సాప్ స్టేటస్ల కింద మీకు ఈ వాట్సాప్ ఛానల్ అనేది కనిపిస్తుంది. కొత్తగా వచ్చినటువంటి ఇది ఫ్యూచర్ అండి. ఖచ్చితంగా మీరు దీన్ని యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ వాట్సాప్ ఛానల్ని ఫాలో చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఫాలో చేస్తేనే మీకు రెగ్యులర్గా అప్డేట్స్ అనేటివి వస్తాయి. అదేవిధంగా మరో రిక్వెస్ట్ ఏంటి అంటే చాలామంది చూస్తున్నప్పటికీ వీడియోస్ని లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేస్తే నాకు సపోర్టివ్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ అనేటివి ముఖ్యమైనటువంటి సమాచారం అంతా కూడా మీకు రెగ్యులర్గా అందించడానికి ఎక్కువ అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ చేసి కనీసం ఈ వీడియోకి 1000 లైక్స్ అయినా ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అప్డేట్ చూసుకుంటే మెగాDSC నోటిఫికేషన్ విడుదల చేయాలి, తెలంగాణ డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం డిమాండ్. సమావేశానికి హాజరైన ప్రొఫెసర్ కోదండరాం, బల్మూరి వెంకట్ అనేటువంటి అప్డేట్ అయితే చూస్తున్నాం. దాదాపుగా ఈ న్యూస్ అనేది అన్ని న్యూస్ పేపర్స్లో కవర్ కావడం జరిగింది. ఇక దీనికి సంబంధించిన అప్డేట్ చూసుకుంటే రాష్ట్రంలో మెగాDSC నోటిఫికేషన్ విడుదల చేయాలని తెలంగాణ డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం డిమాండ్ చేసింది. బుధవారం సంఘం ఆధ్వర్యంలో జరిగినటువంటి టీఆర్టీ అభ్యర్థుల రాష్ట్ర సభకు ప్రొఫెసర్ కోదండరాం, కాంగ్రెస్ అధికార ప్రతినిధి హర్షవర్ధన్ రెడ్డి, ఇక్కడ ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు బల్మూరి వెంకట్ తదితరులు అయితే హాజరయ్యారు. గత ప్రభుత్వం జారీ చేసినటువంటి 5089 టీచర్ పోస్టులకు అదనంగా మిగతా 20,000 టీచర్ పోస్టులకు అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలని టీచర్ అభ్యర్థులు అయితే కోరారు. ఉపాధ్యాయుల పదోన్నతితో ముడిపెట్టకుండా వెంటనే రీనోటిఫికేషన్ జారీ చేసి గతంలో దరఖాస్తు చేయనటువంటి వారికి దరఖాస్తు చేసుకునేందుకు అనుమతి ఇవ్వాలని అన్నారు. ఆన్లైన్లో పరీక్షలు కాకుండా ఆఫ్లైన్లో పరీక్షలు నిర్వహించాలని పేర్కొన్నారు. ఉపాధ్యాయ పోస్టుల పరీక్షల తేదీలు ఖరారు చేసి కనీసం 4 నెలల సమయం ఇవ్వాలని ప్రభుత్వాన్ని అయితే కోరారు. ఈ కార్యక్రమంలో ఇక్కడ ఓయూజేఏసీ నాయకురాలు Balalakshmi, professor Ashok, DEd BEd అభ్యర్థుల సంఘం నేతలు రావుల రామ్మోహన్ రెడ్డి, ఇక్కడ శ్రీను నాయక్, శ్రీనివాస్, హరీష్, వెంకటేష్ వీళ్ళంతా కూడా పాల్గొనడం జరిగింది. ఖచ్చితంగా న్యాయపరమైనటువంటి డిమాండ్లుగా మనం చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు మేనిఫెస్టోలోనే మొదటి క్యాబినెట్లోనే దీనికి సంబంధించి నిర్ణయం తీసుకుంటాం, తేదీలు ప్రకటిస్తాం, మెగాDSC వేస్తామని అందరూ ప్రధాన నాయకులైతే వాళ్ళ నోటి నుంచి వచ్చినటువంటి మాటగా మనం చెప్పొచ్చు. మేనిఫెస్టోలో కూడా ప్రధానంగా ఈ అంశాన్ని చేర్చినటువంటి సందర్భంగా ఖచ్చితంగా 20,000 పోస్టులతో మెగాDSC నోటిఫికేషన్ వేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
దానికి కృషి చేస్తానని ఇక్కడ ప్రొఫెసర్ కోదండరామ్ కూడా మనకైతే చెప్పడం జరిగింది. సార్ కూడా మాట ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ ఎన్నికల ప్రణాళికలో చెప్పినట్లుగా వీలైనంత త్వరగా మెగాDSC నోటిఫికేషన్ వచ్చేలా చూసేందుకు కృషి చేస్తానని తెజాస రాష్ట్ర అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరామ్ అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక్కడ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం ఆధ్వర్యంలో మెగాDSC సాధన పేరిట హైదరాబాద్ దిల్సుఖ్ నగర్లో బుధవారం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన హాజరై మాట్లాడారు. 10 ఏళ్లలో విద్యారంగం అయితే భ్రష్టు పట్టిందని, దాని బలోపేతానికి అందరూ పాటుపడాలని అయితే కోరడం జరిగింది. గతంలో మూసేసిన 6,000 ప్రభుత్వ పాఠశాలను తెరిపిస్తే కనీసం 6,000 ఉపాధ్యాయ పోస్టులు వస్తాయని, ప్రైవేట్ పాఠశాలకు ఫీజులు చెల్లించే భారం తగ్గుతుందన్నారు. ఉపాధ్యాయ పోస్టులను 20,000కు పెంచి అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వాలని, అందుకు ఉపాధ్యాయ పదోన్నతులకు ముడిపెట్టకుండా అభ్యర్థులు ముడిపెట్టొద్దని, దానికి ముడిపెట్టకుండా నోటిఫికేషన్ వేయాలని అభ్యర్థులు అయితే డిమాండ్ చేశారు. ఇక్కడ వీళ్ళంతా పాల్గొన్నారు అనేటువంటి అప్డేట్ అయితే చూడొచ్చు. మొత్తంగా ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటంటే ఇక్కడ 20,000 పోస్టులతో మెగాDSC వేయాలి. ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకపోతే కంటిన్యూ కావచ్చు, లేదంటే కొత్తగా అప్లై చేయనటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు మళ్ళీ అవకాశం అయితే ఇవ్వాలి. దాని తర్వాత ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో నిర్వహించాలి అనేటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్. దాని తర్వాత మరో ముఖ్యమైనటువంటి అంశం 4 నెలల సమయం అనేది ఇవ్వాలని కూడా ఇక్కడ దీనికి సంబంధించినటువంటి ఈ సమావేశ సభ ద్వారా అయితే డిమాండ్ చేయడం జరిగింది. నెక్స్ట్ దాదాపుగా అన్ని న్యూస్ పేపర్లు అదే వచ్చిందండి. తర్వాత అప్డేట్ చూసుకుంటే గురుకుల ఫలితాలు ఎప్పుడు? ఆగస్టులో టీజీటీ పీజీటీ ఉద్యోగాలకు పరీక్షలు పూర్తి, బోర్డు అధికారులపైన అభ్యర్థుల ఆగ్రహము అనేటువంటి అప్డేట్ అయితే చూస్తున్నాం. గురుకుల ఫలితాలు విడుదల కోసం దాదాపు 2 లక్షల మంది ఎదురు చూస్తున్నారు. కోర్టు కేసులను ఆటంకంగా చూపెడుతూ ఫలితాల వెల్లడిలో గురుకుల బోర్డు నిర్లక్ష్య వైఖరిని అవలంబిస్తుందని నిరుద్యోగ అభ్యర్థులు అయితే ఆరోపిస్తున్నారు. గురుకుల విద్యాలయాల్లో TGT, PGT, JL, DL, art, craft తదితర 9,000 పోస్టులకైతే గురుకుల బోర్డు గతంలో నోటిఫికేషన్ జారీ చేసింది. వీటికి గత ఆగస్టు నెలలో పరీక్షను కూడా నిర్వహించింది. అయితే ఇంతవరకు వాటికి సంబంధించిన పరీక్షా ఫలితాలు విడుదల చేయకపోవడంతో పరీక్ష రాసినటువంటి అభ్యర్థులు అయితే మండిపడుతున్నారు. దాదాపుగా 2 లక్షల మంది అభ్యర్థుల ఫలితాల కోసం ఎదురు చూస్తున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం వెంటనే గురుకుల బోర్డు అధికారులతో సమావేశం ఏర్పాటు చేసి పరీక్ష ఫలితాలను విడుదల చేసేలా చర్యలు తీసుకోవాలని తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం రాష్ట్ర అధ్యక్షులైతే రావుల రామ్మోహన్ రెడ్డి అయితే ఈ మేరకు అయితే డిమాండ్ చేయడం జరిగింది. గత ప్రభుత్వం హయాంలో నోటిఫికేషన్లకు ఎదురు చూపే, పరీక్షల నిర్వహణకు ఎదురు చూపే, ఆఖరికి ఫలితాల కోసం కూడా ఎదురు చూపులే అనేటువంటి ఆవేదన అయితే వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంలోనైనా త్వరితగతిన ఉద్యోగ నోటిఫికేషన్లు వేసి వాటికి సంబంధించిన నియామక ప్రక్రియను కూడా ఇక్కడ త్వరితగతంగా పూర్తి చేయాలి అనేటువంటి అంశాన్ని అయితే నిరుద్యోగుల తరఫున విజ్ఞప్తి అయితే చేస్తున్నారు. నిరుద్యోగుల ఆకాంక్షలను కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చేలా చూడాలనేటువంటి అంశాన్ని అయితే కోరుతున్నారు. ఇక మరో ముఖ్యమైనటువంటి అప్డేట్, టీఎస్పీఎస్సీ చైర్మన్గా ఆకునూరి మురళి అనేటువంటి అంశం, ప్రక్షాళన దిశగా సర్కారు స్టెప్స్. ఇక్కడ పాలక మండలి, కొత్త పాలక మండలి, పారదర్శక పాలక మండలి ఏర్పాటుకైతే కసరత్తు, పొరుగు రాష్ట్రాల్లో అధ్యయనానికి అధికారులు, ఇక్కడ యూపీఎస్సీ విధానాలను స్టడీ చేసేందుకు టీం, విమర్శలు లేకుండా ఉద్యోగాల భర్తీకి చర్యలు అనేటువంటి అప్డేట్ అయితే చూస్తున్నాం.
టీఎస్పీఎస్సీ ప్రక్షాళన దిశగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఇందులో భాగంగా ప్రభుత్వం బాధ్యతల్లో ఉన్నటువంటి చైర్మన్ సభ్యులు రాజీనామా చేశారు. ఇక్కడ ఉద్యోగాల భర్తీ ప్రక్రియను పారదర్శకంగా చేపట్టాలని సీఎం రేవంత్ రెడ్డి అయితే నిన్న నిర్వహించినటువంటి సమీక్షలో అధికారులను ఆదేశించారు. కొత్త కమిషన్ ఏర్పాటు గైడ్ లైన్స్ రూపొందించాలని సూచించారు. ఈ నేపథ్యంలో ఇక్కడ టీఎస్పీఎస్సీ చైర్మన్గా ఐపీఎస్ అధికారి ఇక్కడ మనకు ఆకునూరి మురళిని ఐఏఎస్ అధికారి ఆకునూరి మురళిని నియమించే అవకాశం అయితే ఉందని తెలుస్తుంది. ఆయన గత కొంతకాలంగా విద్యా వైద్య రంగాలకు సంబంధించినటువంటి అంశాలపైన రాష్ట్రంలో అధ్యయనం చేస్తున్నారు. భూపాలపల్లి జిల్లా కలెక్టర్గా విధులు నిర్వహించి పేదల ఆదివాసీల మన్ననలు అయితే పొందారు. కేసీఆర్ ప్రభుత్వంలో అణచివేతకు గురైన ఆయన స్వచ్ఛందంగా పదవీ రాజీనామా చేశారు. ఆకునూరి ప్రతిభను గుర్తించినటువంటి ఏపీ ప్రభుత్వం ఆ రాష్ట్రంలో ఆయన సేవలను వినియోగించుకుంది. విద్యా మౌలిక సదుపాయాల కల్పన సలహాదారుగానైతే నియమించడం జరిగింది. ఖచ్చితంగా అక్కడ చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వచ్చాయి అనేటువంటి అంశాన్ని కూడా మనం చూస్తున్నాం. చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితాలు అయితే మనకు వస్తాయి. నెక్స్ట్ మనకి ఇక్కడ పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి ఆయన ఏపీలో మన ఊరు మనబడి కార్యక్రమాన్ని అయితే ప్రారంభించి గ్రాండ్ సక్సెస్ అయితే అయ్యారు. పిల్లలకు ఇంగ్లీష్ మీడియం అమలును విజయవంతం చేయగలిగారు. ఆ తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా తెలంగాణలో మన ఊరు మనబడి కార్యక్రమాన్ని ఇంప్లిమెంట్ చేసింది. టీఎస్పీఎస్సీ పేపర్ల లీకేజ్ సమయంలో స్వచ్ఛంద సంస్థలు ఏర్పాటు చేసిన రౌండ్ టేబుల్ సమావేశాల్లో లోపాలను అయితే ఎత్తిచూపారు. ఈ ఎన్నికల సమయంలో తెలంగాణ రాష్ట్ర ప్రజాస్వామిక వేదిక ఆధ్వర్యంలో చేపట్టినటువంటి జాగో తెలంగాణ బస్సు యాత్రలో పాల్గొని ప్రజలకు అవగాహన కల్పించారు. కల్వకుంట్ల కుటుంబాన్ని ఓడించాలని ప్రజలకైతే పిలుపునిచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వ విజయంలో బ్యాక్ ఎండ్గా ఉన్నటువంటి ఆకునూరి మురళి కాంగ్రెస్ ప్రభుత్వం సముచిత స్థానం కల్పించేటువంటి అవకాశం ఉందని తెలుస్తుంది. ఇందులో భాగంగా అపారమైనటువంటి అనుభవం, విద్యారంగం పట్ల మక్కువ, నిరుద్యోగుల పట్ల కన్సర్న్ ఉన్నటువంటి మురళికి టీఎస్పీఎస్సీ చైర్మన్ పదవి కట్టబెట్టేటువంటి అవకాశం ఉందని తెలుస్తుంది. మురళిని నియమించడం ద్వారా సామాజిక న్యాయంతో పాటు యోగ్యుడైన మేధావికి పదవిని కట్టబెట్టినట్టు ఉంటుందని ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం. పైగా ఆకునూరి మురళి స్వస్థలం మంచిర్యాల జిల్లా కావడంతో స్థానికుడికే అవకాశం ఇచ్చినట్టు ఉంటుందని ప్రభుత్వం కూడా భావిస్తుంది. పాలక మండలి కూర్పు సైతం పారదర్శకతకు పెద్దపీట వేసేలా ఉంటుందనేటువంటి వాదన నిరుద్యోగుల నుంచి అయితే వినిపిస్తుంది అనేటువంటి అప్డేట్ అయితే చూస్తున్నాం. మొత్తానికైతే టీఎస్పీఎస్సీ చైర్మన్గా ఆకునూరి మురళిని నియమించేటువంటి అవకాశం అయితే ఎక్కువగా ఉంది. అయితే ఇక్కడ దీనికి సంబంధించిన అప్డేట్ మనకు ఆంధ్రప్రభలో కూడా రావడం జరిగింది. ఈ న్యూస్ అని ఇంతకుముందు మనం చూసిన ఆర్టికల్ అనేది మనకి ఇక్కడ అంటే అది నిన్నటి మా ఆఫ్టర్నూన్ సెక్షన్ V6కి సంబంధించినటువంటి ఆఫ్టర్నూన్ సెక్షన్. ఈ రోజుకు సంబంధించినటువంటి ఆంధ్రప్రభలో టీఎస్పీఎస్సీ కొత్త పాలక మండలిపైన సర్కారు ఫోకస్, చైర్మన్ పదవికి పరిశీలనలో ఆకునూరి మురళి పేరు, విద్యా ఉద్యోగ అంశాలపైన ఆయన మంచి పట్టు, ఏపీలో నాడు నేడు కార్యక్రమంతో సక్సెస్, బీఆర్ఎస్ ప్రభుత్వంలో పేపర్ లీకేజీలోని లోపాలను ఎత్తి చూపినటువంటి మురళి అనేటువంటి అప్డేట్ అయితే చూస్తున్నాం. ఇక్కడ ఆయనకు సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే ఇక్కడ ఇంతకుముందు మనం చూసినటువంటి అంశం అయితే ఇవ్వడం జరిగింది.
తర్వాత కొత్త టీం వచ్చాకే కొలువుల భర్తీ, ఇప్పటికే టీఎస్పీఎస్సీ చైర్మన్ రాజీనామా, అదే బాటలో మెంబర్లు, కొత్త కమిషన్ ఏర్పాటుకు కొత్త టైం టేబుల్, కొంత టైం పట్టేటువంటి ఛాన్స్, చైర్మన్ సభ్యుల నియామకానికి నోటిఫికేషన్ ఇవ్వాలని భావిస్తున్న సర్కారు అర్హుల నుంచి దరఖాస్తులను స్వీకరించి ఎంపిక చేసేటువంటి అవకాశం అనేటువంటి అప్డేట్ అయితే చూస్తున్నాం. ఇక్కడ టీఎస్పీఎస్సీ ప్రక్షాళన దిశగా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటుంది. అప్పటి వరకు జరిగినటువంటి తప్పులు మళ్ళీ భవిష్యత్తులో జరగకుండా జాగ్రత్తలు అయితే తీసుకుంటుంది. ఇప్పటి వరకు జరిగిన తప్పులు మళ్ళీ జరగకుండా జాగ్రత్తలు అయితే తీసుకుంటే ఇందుకోసం కొత్త కమిషన్ ఏర్పాటు చేసే ఆలోచనలో ఉంది. అయితే ఈ ప్రక్రియ పూర్తయ్యేందుకు కొంత టైం పట్టనుంది. ఈ నేపథ్యంలో ఉద్యోగ ఖాళీల భర్తీ కూడా ఆలస్యమయ్యేటువంటి అవకాశం ఉంది అనేటువంటి అప్డేట్ కనుక చూసుకుంటే మనకి ఇక్కడ వెలుగు న్యూస్ పేపర్లోనైతే ఇవ్వడం జరిగింది. కమిషన్ నోటిఫికేషన్కి అయితే ఏర్పాటు, నిబంధనల ప్రకారమే కొత్త కమిషన్ ఏర్పాటు చేయాలని సర్కార్ భావిస్తుంది. టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యుల నియామకానికి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్కు అనుగుణంగా మార్గదర్శకాలు రూపొందించాలని రివ్యూ మీటింగ్లో అధికారులను అయితే సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఈ నేపథ్యంలో రెరా చైర్మన్ నియామకం, దాని తర్వాత అలాగే టీఎస్పీఎస్సీ చైర్మన్తో పాటు 11 మంది మెంబర్లను ఎంపిక చేసేటువంటి అవకాశం అయితే ఉంది. ఇందుకోసం ప్రత్యేకంగా నోటిఫికేషన్ రిలీజ్ చేసి అర్హుల నుంచి దరఖాస్తులను స్వీకరించనున్నారు. కమిషన్ మెంబర్లో సగం మందిని సెంట్రల్ స్టేట్ సర్వీసుల్లో పనిచేసిన వాళ్ళను, మిగిలిన సగం మందిని సోషల్ సైన్సెస్, సైన్స్ అండ్ టెక్నాలజీతో పాటు వివిధ రంగాల్లో పనిచేసిన వాళ్ళను నియమించాల్సి ఉంటుంది. కాగా చైర్మన్ సహా మెంబర్ పదవులపైన కొందరు ప్రొఫెసర్లు, సీనియర్లు, ఉద్యోగులు ఉత్సాహం చూపిస్తున్నారు. సర్కారు పెద్దల్ని కలిసి తమ బయోడేటాలను అందజేస్తూ వారిని ప్రసన్నం చేసుకునే పనిలో అయితే పడ్డారు. కానీ పైరవీలకు తావు లేకుండా నిబంధనల ప్రకారమే కమిషన్ ఏర్పాటు చేయాలని సర్కార్ అయితే భావిస్తుంది అనేటువంటి అప్డేట్ అయితే చూస్తున్నాం. ఇక్కడ టీఎస్పీఎస్కి సంబంధించినటువంటి రాజీనామాకు సంబంధించినటువంటి రాజీనామాను అయితే గవర్నర్కి సమర్పించడం జరిగింది. టీఎస్పీఎస్సీ వచ్చినటువంటి ఆరోపణలపైన సమగ్ర విచారణ జరిపేందుకు కాంగ్రెస్ సర్కార్ రెడీ అయింది. కమిషన్ పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేస్తామని ఇప్పటికే ప్రకటించింది. 3 రోజుల కింద బోర్డు చైర్మన్ జనార్దన్ రెడ్డి రాజీనామా చేయగా మిగిలిన 5 మెంబర్లు కూడా రిజైన్ చేస్తామని ప్రకటించారు. ఈ రోజు చేసేటువంటి అవకాశం ఉంది మనకు. దానికి సంబంధించినటువంటి అప్డేట్ అనేది ఈనాడులో వచ్చింది. అయితే జనార్దన్ రెడ్డి రాజీనామాని గవర్నర్ ఇంకా ఆమోదించలేదు. ఒకవేళ బోర్డులో అక్రమాలపై నిగ్గు తేలే వరకు ఆయన్నే కొనసాగించాలని నిర్ణయం తీసుకుంటే నిరుద్యోగుల నుంచి విమర్శలు రావచ్చు. కొత్త సర్కారు కూడా ప్రస్తుతం ఉన్నటువంటి కమిషన్తో రిక్రూట్మెంట్ ప్రక్రియ చేపట్టాలనేటువంటి ఉద్దేశంలో లేదు. అంటే పాత ప్రక్రియ అనేది ఇప్పుడున్న కొత్త దాంతో చేపట్టాలనేటువంటి అంశం అయితే ఉంది. కాబట్టి దీంతో గవర్నరు నిర్ణయం పైన ఉత్కంఠ అయితే నెలకొంది అనేటువంటి అప్డేట్ అయితే చూస్తున్నాం. ఇంకా గవర్నర్ ఆమోదించలేదు అనేటువంటి అప్డేట్ అయితే చూస్తున్నాం. ఇక నెక్స్ట్ మనకైతే ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి అప్డేట్స్, మన పార్లమెంటు పైన దాడి, మిగిలినటువంటి కొన్ని చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే ఉన్నాయి. అవన్నీ కూడా మన వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. అందులో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.